శుక్రవారంతో ఓటింగ్ ముగియగా ఎవరు ఎలిమినేట్ అవుతారనే ఉత్కంఠత నెలకొంది. నామినేషన్లలో విష్ణుప్రియ, నాగమణికంఠ, శేఖర్ బాషా, నయనిక, కిరాక్ సీత, ఆదిత్య ఓం, పృథ్వీరాజ్, నిఖిల్. అఫీషియల్ ఓటింగ్ ప్రకారం ఎలిమినేట్ అయ్యేది ఎవరో ఇప్పుడు చూద్దాం. సెప్టెంబర్ 1న 14 మంది కంటెస్టెంట్స్తో బిగ్ బాస్ తెలుగు సీజన్ 8 గ్రాండ్గా లాంచ్ అయిన సంగతి తెలిసిందే. మొదటి వారం బేబక్క ఎలిమినేట్ కాగా సోషల్ మీడియా స్టార్ బేబక్క కొన్ని వారాలు హౌస్లో రాణిస్తుందని భావించారు. కానీ ఆమె వారం రోజులకే చేతులు ఎత్తేశారు. వయసు రీత్యా బేబక్క టాస్క్లలో పెద్దగా ప్రభావం చూపలేదు. అది కూడా ఆమెకి మైనస్ అని చెప్పవచ్చు. బేబక్క ఎలిమినేట్ అయిన అనంతరం హౌస్లో 13 మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. గత సోమవారం నామినేషన్ ప్రక్రియ మొదలైంది. 8 మంది కంటెస్టెంట్స్ నామినేట్ అయ్యారు. వీరిలో ఒకరు ఈ ఆదివారం ఇంటిని వీడాల్సి ఉంది. శుక్రవారమే ఓటింగ్ లైన్స్ ముగిశాయి. అంటే ఆడియన్స్ తీర్పు నమోదైంది. వీకెండ్ కావటంతో హోస్ట్ నాగార్జున ఎంట్రీ ఇవ్వనున్నాడు. వారం రోజులుగా బిగ్ బాస్ హౌస్లో జరిగిన సంఘటనలు, కంటెస్టెంట్స్ పర్ఫార్మెన్స్, ప్రవర్తన మీద రివ్యూ ఉంటుంది. బాగా ఆడిన వారిని ప్రశంసించడం, ఆడని వారికి క్లాస్ పీకుతాడు నాగార్జున. సోనియా ఆకుల విష్ణుప్రియ మీద పర్సనల్ అటాక్ చేసింది. విష్ణుప్రియ జోక్స్, డ్రెస్సింగ్స్తో పాటు ఫ్యామిలీపై విమర్శలు గుప్పించింది. హోస్ట్ నాగార్జున ఈ విషయాన్ని ప్రస్తావించే అవకాశం ఉంది. కొన్ని గేమ్స్లలో సంచాలక్ నిర్ణయాలు ఎలా ఉన్నాయి అనేది హోస్ట్ నాగార్జున సమీక్షించనున్నారు. ఇక కీలక ప్రక్రియ నామినేషన్లలో ఉన్న వారిని ఓట్ల ఆధారంగా ఒక్కొక్కరిని సేవ్ చేస్తాడు నాగ్. అందరికంటే తక్కువ ఓట్లు వచ్చిన కంటెస్టెంట్స్ని ఎలిమినేట్ చేస్తాడు. ఈ వారం ఎలిమినేట్ అయ్యేది ఎవరు? అఫీషియల్ ఓటింగ్ ప్రకారం విష్ణుప్రియ, నిఖిల్, నయనిక సేఫ్. వారికి అత్యధిక ఓటింగ్ పోలవుతుంది. మిగిలిన ఐదుగురిలో ఎవరు ఎలిమినేట్ కానున్నారు? శేఖర్ బాషా హౌస్లో ఎంటర్టైనర్గా పేరు తెచ్చుకున్నాడు. అతడు ఎలిమినేట్ అయ్యే అవకాశం లేదు. నాలుగో స్థానంలో ఉన్నాడు. అనంతరం కిరాక్ సీత ఓట్లు పోలయ్యాయి. ఆమె ఈ వారం ఎలిమినేట్ కాదని అఫీషియల్గా ఓటింగ్ పోల్ చూస్తే అర్థమవుతుంది. నాగమణికంఠకు ఆరో స్థానం దక్కింది. ఇక అతడు కూడా ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ లేదని ఆడియన్స్ అభిప్రాయపడుతున్నారు. ఇక డేంజర్ జోన్లో పృథ్వీరాజ్, ఆదిత్య ఓం నిలిచారు. అనూహ్యంగా ఆదిత్య ఓం కంటే పృథ్వీరాజ్ మెరుగైన ఓట్లు సంపాదించాడు. అంటే పృథ్వీరాజ్ డేంజర్ జోన్లో ఉన్నప్పటికీ ఆదిత్య ఓం కంటే ముందంజలో ఉన్నాడు. ఈ ప్రకారంగా ఈ వారం ఆదిత్య ఓం ఎలిమినేట్ కానున్నాడని సమాచారం. ఆదిత్య ఓం ఒకప్పుడు స్టార్ హీరో, తెలుగు ప్రేక్షకులకు బాగా తెలిసిన నటుడు. అతడు రెండో వారం ఎలిమినేట్ కావడం ఊహించని పరిణామం. అయితే ఆదిత్య ఓంకి తెలుగు పెద్దగా రాదు. నామినేషన్లో అతడు తేలిపోతున్నాడు. నామినేషన్లలో కూడా పాయింట్స్ స్ట్రాంగ్గా ఉండటం లేదు. గేమ్స్, ఇతర టాస్క్లలో కూడా సత్తా చాటడం లేదు. ఇదే ఆదిత్య ఓంకి మైనస్ కావచ్చు.